T V nine వాళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. ప్రసైల్ వాళ్ళకి సంబంధించి ఆలేరులో ప్రాజెక్ట్ ఉంది, thirty acres venture, RERA approved and venture మొత్తం కూడా ముప్పై ఎకరాలు కూడా ప్రసైల్ మీదే రిజిస్టర్ అయింది కాబట్టి స్పాట్ రిజిస్ట్రేషన్ చేయగలుగుతున్నాము. మాకు బిగ్గెస్ట్ అసెట్స్ వచ్చేసి మా అసోసియేట్సే. ఇప్పటిదాకా దాదాపుగా సేల్ చేసేసాం. ఇప్పుడు ఉన్నది కూడా అరాకొర ఉన్నాయి, ఒక ఎయిటీ ప్లాట్స్ దాకా లెఫ్ట్ ఓవర్ ఉన్నాయి. వీలైన తొందరలో మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. ఇప్పుడు వరంగల్ హైవేకి మంచి ఛాన్స్ ఉందనే మేము నమ్ముతున్నాము. Already east and west and north south దాంట్లో హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా వెళ్ళిపోయింది. ఓన్లీ వరంగల్ మాత్రమే సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ నుంచి కూడా మంచి వ్యాపారం వస్తుంది అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ముఖ్యంగా చుట్టూ చూస్తే మీరు ఎక్కడైనా కానీ పదహైదు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు స్క్వ పర్ స్క్వేర్ యార్డ్ అమ్ముతున్నారు. ఓన్లీ వరంగల్ హైవేలో మాత్రమే దాదాపు పదివేల లోపల వరకే ఉన్నాయి స్క్వేర్ యార్డ్. సో ఎవరైనా అఫోర్డ్ చేయొచ్చు. ఫ్యూచర్లో వరంగల్ హైవేకి మంచి ఆదరణ లభిస్తుందని మేము నమ్ముతున్నాం. ముఖ్యంగా టీవీ నైన్ వాళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. టీవీ నైన్ ఆర్గనైజ్ చేస్తుంది అంటే మంచి ప్రజాదరణ పొందినటువంటి ఛానల్ కాబట్టి మేము కూడా అదే రెస్పాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Most probably tomorrow we are expecting good number of people who are ready to work, come in and visit our stall. Thank you, thanks a lot T V nine.